WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News Jagtial. సంచలనం రేపినటువంటి కొండగట్టు మర్డర్ కేసులో పురోగతిని సాధించిన పోలీసులు, 8 మంది నిందితుల అరెస్ట్. మీడియా సమావేశం ఏర్పాటు చేసిన డీఎస్పీ రఘుచందర్. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టులో ఉప్పు రమణారెడ్డి అనే వ్యక్తిని హత్య చేసి పూడ్చిపెట్టిన 8 మంది నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు. మల్యాల పోలీస్ స్టేషన్లో డీఎస్పీ రఘుచందర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. డీఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ,
రోజు మన ఉప్పు నిరంజన్ రెడ్డి అనే ఒక వ్యక్తి వచ్చి మన మల్యాల పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిండు. అందులో కంప్లైంట్ ఏంటంటే వాళ్ళ తమ్ముడు ఉప్పు రమణారెడ్డిని కొంతమంది కలిసి 2వ తారీఖు రోజు చంపి కొండగట్టు మెట్ల దారిలో పాతిపెట్టిండని ఫిర్యాదు అతనికి తెలిసిందని ఇస్తే దాని మీద మేము కేసు నమోదు చేసుకుని ఆ ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేపట్టినాం. దర్యాప్తులో భాగంగా ఏంటంటే ఇందులో ఈ కేసులో A1 బండి సిద్ధార్థ్ అనే వ్యక్తిని, మన తర్వాత A2 Vinay, A3 Pastam Eshwar వీళ్ళను ఫస్ట్ అరెస్ట్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఈ ఉప్పు రమణారెడ్డి అనే వ్యక్తిని చంపేసి మెట్ల దారిలో పాతి పెట్టిందని తెలిసింది. దానికి రీజన్ ఏంటంటే ఈ బండి సిద్ధార్థ్ అండ్ వీళ్ళంతా ఒక 8 మంది వీళ్ళొక స్నేహితులు. ఈ ఉప్పు రమణారెడ్డి అనే వ్యక్తి డోసియర్ క్రిమినల్ మన మల్యాల పోలీస్ స్టేషన్లో ఇతని మీద గతంలో వాళ్ళు దొంగతనాల కేసులు ఉన్నాయి. తర్వాత ఒక 1 ఇయర్, ఒక 3 ఇయర్స్, 2 ఇయర్స్ కింద పీడీ యాక్ట్లో కూడా పోయి వచ్చిండు. ఇతడు వివిధ ప్రదేశాలలో నేరాలు చేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఈ వీళ్ళ స్నేహితులను బెదిరించేటోడు, తాగడానికి డబ్బులు ఇవ్వమని, లేకపోతే మోటార్ సైకిల్ ఇవ్వమని, లేకపోతే నేను ఇక్కడ అది చేసిన అక్కడ అది చేసిన నాకు గౌరవం ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది వీళ్ళని కొట్టడము అది చేయడము. లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఈ వీళ్ళ దోస్తులలో ఏంటంటే అందరినీ కొట్టేటోడు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఈ రోజు ఏంటంటే ఆ 2nd తారీఖు రోజు ఈ బండి సిద్ధార్థ్ ఒక హల్దీ ఫంక్షన్ ఉండే. హల్దీ ఫంక్షన్ అప్పుడు కూడా అతడు మధ్యాహ్నం వచ్చేసి అక్కడ మోటార్ సైకిల్ తిప్పుకుంటూ న్యూసెన్స్ చేస్తాడు. తర్వాత సాయంత్రం వీళ్ళు రాజస్థాన్ హోటల్ దగ్గర పోతే అక్కడ కూడా మళ్ళీ వీడు అక్కడే ఉంటాడు. అక్కడే ఉండి వీళ్ళని బెదిరిస్తాడు. బెదిరించి మిమ్మల్ని చంపుతాం రా అది అని చెప్పి అది చేసిన తర్వాత దాంట్లో ఏంటంటే అతన్ని మనం మాట్లాడదాం రా అని చెప్పి పస్తం ఈశ్వర్ అనే వ్యక్తి కొండగట్టు మెట్ల దారికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఈ A1 Siddharth, Pastam Eshwar మరియు వినయ్ వీళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడే క్రమంలో ఏంటంటే ఇతన్ని బండ మీద లొల్లి అయినప్పుడు బండతోటి కొడితే దెబ్బలు తాకుతాయి, అక్కడే చనిపోతాడు. చనిపోయినాక అదే వీళ్ళు ఫోన్లో మిగతా నిందితులు A1 to A8 వీళ్ళు నిందితులను పిలిపిస్తే వాళ్ళందరూ కలిసి అందులో పూడ్చిపెడతారు. పూడ్చిపెట్టి తర్వాత ఇది మన విచారణలో భాగంగా తెలిసింది. ఇక ఫర్దర్ దర్యాప్తు జరుగుతుంది, మిగతా దర్యాప్తులు తెలుస్తుంది.
సార్, ఏదో ట్రాక్టర్ ఉన్నట్టు సమాచారం, ట్రాక్టర్తో
ఇప్పటికే సాయంత్రం అయింది, రాత్రి 11 గంటల ప్రాంతం.
అంటే ఇప్పుడు రద్దీగా ఉంటుంది.
ఇంకేమైనా ఉంటే మళ్ళీ ఫర్దర్ ఇస్తాం ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు నిన్ననే కదా బాడీ తీసింది కూడా నిన్ననే కదా.
అన్న, సీసీ
పోలీస్ కస్టడీ తీసుకుంటాం. బాగా కాదు కదా, మీద ఏం కేసులు లేవు. నిందితుడు మాత్రం డిసీజ్డ్ మృతుడు మాత్రం మృతుడి మీద అతను డోసియర్ క్రిమినల్ 27 కేసులు ఉన్నాయి, దొంగతనం కేసు. అతను ఇక్కడ ఉండడు, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు. వారంలో ఒక రోజు, 2 రోజులు, లేకపోతే నెలకు ఒక రోజు వచ్చి ఇక్కడ వాళ్ళతో వీళ్ళతోటే కాదు, చిన్న చిన్న గొడవలు అందరితోటి విలేజ్లో కూడా పెట్టుకుంటూ ఉంటాడు.
పోక్సో ఏదో ఉందట కదా సార్ ఈ మృతుని మీద? పోక్సో.
ఇప్పటి వరకు అయితే మరి మృతుడి మీద చాలా కేసులు ఉన్నాయి.
పోక్సో ఉందా సార్?
అందులో ఇంకా కేసులు ఉన్నాయి కేసు.
27 అన్ని దొంగతనాలు కదా సార్?
దాదాపు దొంగతనం కేసు. ఈ అలవాటు పడ్డ దొంగతనాలు కాబట్టి గతంలో కూడా ఇతని మీద పీడీ యాక్ట్, కరీంనగర్ పోలీసులు పీడీ యాక్ట్ పెడితే అక్కడ 1 ఇయర్ జైల్లో ఉండొచ్చు.
కొంత గంజాయి మత్తులో కూడా అని అంటున్నారు.
లేదు.
మరి.